సర్లే నాకెందుకులే మామ, మీకు ఇష్టం వచ్చిన గన్ అయితే వాడు. అబ్బా జస్ట్ మిస్ మామ, బుల్లెట్ కానీ తగిలికంటూ నాకైపోయాడు. అరే రీకాల్ అయిపోతుంది, తగలట్లేదు ఒక బుల్లెట్ కూడా. బా సాయిరామ్, ఎవర్రా మీరంతా ఏం చేస్తున్నారు ఇక్కడ? జస్ట్ మిస్ మామ, లేదు అనుకుంటే లేపేసేవాళ్ళు. అరే నాయన గులాబ్ జాములు గలగలాడిపోయినారు అని చెప్పు. ఇప్పుడు పైకి తెలిపి ఈ స్క్వాడ్ని అయితే లేపేద్దాం. కింద ఉన్నారు, పైన ఉన్నారు. ఈ పైన ఒకడైతున్నాడు, ఈయన లేపేయాలి ముందు. ఈ ఎర్ర చిన్న పెద్ద గన్ను ఒకటి పట్టుకున్నాడు, రెడీగా ఉన్నాడా? పోయి మీ ఫ్రెండ్స్ని స్పెక్టేటింగ్ చేయి, నేను ఎలా కొడుతున్నా చూడు వాళ్ళని. అరే ఇడివుడు కే ఇడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేసి. అరే నా ఎలా రీ క్యారెట్ వేసుకొని రాబాకంటారా నా అక్కడికి. రీ మెడికేట్ ఏం వేసుకొని ఏంట్రా అంత షుగర్ పేషెంట్లు అంటారా మీరా? ఏ స్టేజ్లో ఉందిరా మీకు షుగరా? ఏ స్టేజ్లో ఉందిరా? నువ్వు పునుకురు పునుకురు అని చెప్పు. ఈ దేవుడు రౌండ్ నీకు కూడా నిన్ను కూడా పునుకొని పెట్టేస్తుండు. ముందు ఈ గ్లోవాల్ లేపేస్తే తర్వాత మిమ్మల్ని కూడా లేపేయచ్చు. ఉండండి ఉండండి ఒక్క నిమిషం ఆగండి. కింద దూకినట్టున్నాడు, ముందు నేను కిల్ చేసుకుందాం. కిందకి వెళ్ళి ఈ ఒక్కడిని కూడా లేపేస్తే ఆడికి టీం అయిపోద్ది అనుకుంటున్నా. అరే అరే ఇది దాంకో అన్నాడు బాటుగాడు. ఆడరు నువ్వు నన్ను కొట్టేదా? నన్ను కొట్టేంత మగవాళ్ళు అంటారా మీరు? రై మీరు టీం టీం ఉన్నప్పుడు నన్ను ఏం చేయలేకపోయారు, నువ్వు అక్కడ ఏం చేస్తావు నన్ను? వెళ్ళి లూడో ఆడుకోపోండి. వీడు ఇంకా డౌన్ అయ్యాడు అంటే వీళ్ళ టీమ్మేట్స్ ఇంకా అడుగడుగు వస్తా ఉన్నాడు కింద నుంచి. ఇప్పుడు దాకా ఆడికి పోయాడు పాపం వీడు. రివైవ్కి వెళ్ళినట్టున్నాడు. రివైవ్కి వెళ్ళినా కానీ వీడు మళ్ళీ పైకి వెళ్తున్నాడు రా ఈడ. అరే అరే ఏంద్రా రే పై నుంచి కిందకి, కింద నుంచి పైకి తిప్పిస్తున్నారు నన్ను. ఇటు ఇటు కాదు, పెద్దగా తీసుకొని ఓకే ఇటుకి 2 బుల్లెట్లు కొట్టేశాను. ఇప్పుడు ఫ్లాష్ బ్యాంగ్ తీసుకొని అట దెంగేస్తే టీం అయిపోడు. ఆ ఫుల్ వీడియో కింద పిన్ చేసి పెట్టా, వెళ్ళి చూసే మావా.